హాయ్ అండి, సండే రోజు మా మేనత్త వాళ్ళు నరసింహస్వామికి మొక్కుతున్నామని రమ్మన్నారు. నరసింహస్వామి టెంపుల్ కామారెడ్డికి దగ్గరలో చుక్కాపూర్ విలేజ్ లో ఉంది. ఇక్కడ జాతర అయితే చాలా బాగా జరుగుతుందంట. న్యూ వెహికల్స్ కూడా ఇక్కడే పూజ చేయించుకోవడానికని తీసుకొస్తున్నారు. మేము జాతరకు వెళ్ళేసరికి అయితే ఈవినింగ్ అయిపోయింది. జాతరకి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే వంటలు చేసుకొని తినేసి వెళ్ళిపోయారు. ఈ టెంపుల్ పక్కకి బావి అయితే చాలా పెద్దగా ఉంది. ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇక్కడికి జాతరకి వచ్చిన వాళ్ళందరూ ఈ బావి దగ్గరే స్నానాలు చేసి నరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తారంట. టెంపుల్ అయితే సూపర్ గా ఉంది. ఇక్కడైతే నరసింహస్వామి 5 పడగల నాగు కింద ఎంత చక్కగా ఉన్నాడో. మేము వచ్చేసరికి లేట్ అవటంతో స్వామివారి దర్శనం దొరకలేదు. జాతరకి వచ్చిన వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోతున్నారు. మా అత్తమ్మ వాళ్ళు అయితే మా కోసం చూసుకుంటూ ఉన్నారు. నరసింహస్వామి టెంపుల్లో ప్రసాదాన్ని ముక్కు కర్చీఫ్ కట్టుకొని రోట్లో కొబ్బరి బెల్లం వేసి ఎవరితో మాట్లాడకుండా దంచి దేవుడికి నైవేద్యంగా పెట్టి భక్తులు స్వీకరిస్తారంట. ఇక్కడ టెంపుల్లోనే దంచుకోవడానికి రోళ్ళు కూడా ఉంటాయంట. మేము వెళ్ళేసరికి లేట్ అవడంతో ఈ అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. మేము చూడలేకపోయాము. ఇక మేము అక్కడ కొంచెం తినేసి నైట్ కామారెడ్డికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. అత్తమ్మ వాళ్ళు ఇల్లు కొన్న తర్వాత నేను రావడం ఇదే మొదటిసారి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందే టెంపుల్ ఉంది. టెంపుల్ అయితే ఎంత పెద్దగా విశాలంగా ఉందో నాకైతే చాలా బాగా నచ్చేసింది. అసలు ఇలా ఇంటి ముందే టెంపుల్ ఉండటం, మనం నిద్ర లేవగానే డోర్ తీయగానే మన కళ్ళ ముందు టెంపుల్, ఆహా ఎంత అదృష్టమో కదా. ఇక మేము ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళొచ్చి ఇంటికైతే బయలుదేరాము. ఫ్యామిలీ అంటే చాలా సెంటిమెంట్స్ ఉంటాయి కదా. రిటర్న్ అయ్యేటప్పుడు మమ్మీ, అత్తమ్మ, మామయ్య, మా పెద్ద బుజ్జి, బావ అందరూ ఏడ్చేశారు. నేను అది వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అందులో నేను కూడా పాత్రురాలినే కాబట్టి.